సార్.
మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు కోయిలకొండ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో జీబీఎల్కే bulls శశాంక్ గారు, శ్రేయు గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో శాఖమూరి విజయ్ పవన్ కుమార్ చౌదరి గారు, పాలడుగు వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల డెబ్బై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని T S R infra developers Sai Siri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల నూట ఎనభై నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ హరిహరాదుల దీవెనలతో ఎన్ఎస్పి bulls నందిపాటి శ్రీజరి గారు, భావజ్ఞ గారు, అభయరామ్ గారు, తరుణ్ తేజ గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగు వేల ఎనభై రెండు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ దుర్గా మల్లేశ్వరి స్వామి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత నాలుగు వేల నలభై మూడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని లింగాంజయ్య చౌదరి గారు, గురిజాల వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంకేఆర్ bulls మధ్యపు గోపిరెడ్డి గారు, కోటిరెడ్డి గారు, కృష్ణాపురం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో వర్రా వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మూడు వేల ఎనిమిది వందల నలభై అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని శ్రీ అడిగొప్పల లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో పునాది తేజస్విని రెడ్డి గారు, వాడవిడిపి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఇరవై రెండు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదవ బహుమతిని కాకునూరి వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత రెండు వేల ఎనిమిది వందల అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి పదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. వెంటనే ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.